Friends, India versus South Africa మధ్య జరుగుతున్న మూడవ టీ ట్వంటీ మ్యాచ్లో Team India veteran wicket keeper cum batter అయిన sanju samson మరోసారి నిరాశపరిచాడు. టీ ట్వంటీలో వరుసగా రెండు శతకాలు సాధించి అందరి దృష్టిని ఆకర్షించిన sanju samson అంతలోనే వరుసగా రెండు మ్యాచ్ల్లో డకౌట్ అయ్యాడు. సౌత్ ఆఫ్రికాతో జరుగుతున్న మూడవ టీ ట్వంటీ మ్యాచ్లో sanju samson సిల్వర్ డగ్గా వెనుదిరిగాడు. మార్కో జాన్సన్ వేసిన తొలి ఓవర్ రెండో బంతికి క్లీన్ బౌల్డ్ అయ్యాడు. దాంతో పరుగులేమీ చేయకుండానే భారత్ తొలి వికెట్ కోల్పోయింది. ఈ డకౌట్తో sanju samson చెత్త రికార్డును మూటగట్టుకున్నాడు. అంతర్జాతీయ టీ ట్వంటీలో ఒకే క్యాలెండర్ ఇయర్లో అత్యధిక సార్లు డకౌట్ అయిన తొలి బ్యాటర్గా sanju samson నిలిచాడు. ఈ ఏడాది ఇప్పటి వరకు sanju samson ఐదు సార్లు డకౌట్ అయ్యాడు. ఈ ఏడాది ఆరంభంలో ఆఫ్ఘనిస్తాన్తో జరిగిన మ్యాచ్లో డకౌట్ అయిన sanju samson ఆ తర్వాత జులైలో శ్రీలంకపై వరుసగా రెండు మ్యాచ్ల్లో ఖాతా తెరవకుండానే వెనుదిరిగాడు. ప్రస్తుతం సౌత్ ఆఫ్రికాతో జరుగుతున్న టీ ట్వంటీ సిరీస్లో వరుసగా రెండు మ్యాచ్ల్లో డకౌట్ అయ్యాడు. దాంతో ఒకే ఏడాదిలో అత్యధిక సార్లు డకౌట్ అయిన తొలి బ్యాటర్గా sanju samson అప్రతిష్టతను మూటగట్టుకున్నాడు. ఓవరాల్గా టీ ట్వంటీలో ఇప్పటి వరకు sanju samson ఆరుసార్లు డకౌట్ అయ్యాడు. దాంతో టీ ట్వంటీలో అత్యధిక సార్లు డకౌట్ అయిన భారత బ్యాటర్ల జాబితాలో మూడో స్థానంలో నిలిచాడు. పన్నెండు డకౌట్లతో రోహిత్ శర్మ ఈ జాబితాలో అగ్రస్థానంలో ఉండగా ఏడు డకౌట్స్తో విరాట్ కోహ్లీ sanju samson కంటే ముందున్నాడు. sanju samson వరుస సెంచరీలు చేయడంపై అతని తండ్రి samson విశ్వనాథ్, చిన్ననాటి కోచ్లు సంతోషం వ్యక్తం చేశారు. సరైన అవకాశాలు ఇవ్వకుండా భారత కెప్టెన్లు మహేంద్ర సింగ్ ధోని, విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మతో పాటు head coach Rahul Dravid Sanju Samson పదేళ్ల కెరీర్ను నాశనం చేశారని ఆరోపించారు. ఇంతలోనే sanju samson వరుసగా రెండు మ్యాచ్ల్లో డకౌట్ అయి తీవ్రంగా నిరాశపరిచాడు. ఈ మ్యాచ్లో టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన టీమిండియా ఆదిలోనే sanju samson వికెట్ కోల్పోయినా నిలకడగా ఆడుతుంది. ఈ మ్యాచ్లో తిలక్ వర్మ సెంచరీని సాధించాడు. అలాగే తొలిసారి క్యాప్ అందుకున్న రమన్దీప్ సింగ్ తొలి బంతికే సిక్స్ కొట్టి మంచి ఆరంభాన్ని అందించాడు. దీంతో టీమిండియా ఆరు వికెట్లు నష్టపోయి రెండు వందల పంతొమ్మిది పరుగులను చేసింది. తిలక్ వర్మ యాభై ఆరు బంతుల్లో ఏడు సిక్స్లు, ఎనిమిది ఫోర్ల సహాయంతో నూట ఏడు పరుగులను చేశాడు. ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ క్రికెట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.